నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Sekhar Basha. నమస్తే Sekhar Basha గారు.
వస్తున్నా.
Sekhar Basha గారు, సెలబ్రిటీస్ అనగానే ఒక కన్ను వాళ్ళ మీద ఉంటుంది. వాళ్ళని అన్వయించాలని చెప్పి, వాళ్ళని అనుకరించాలని చెప్పి చాలా మంది అనుకుంటారు.
అవును.
ఈ దీంట్లో ఈ పేజ్లో వాళ్ళు ఏం చెప్పినా, వాళ్ళు ఒక ఏ యాడ్ ఇచ్చినా, ఒక సోప్ యాడ్ ఇవ్వనియండి, ఒక క్రీమ్ యాడ్ ఇవ్వనియండి, లైక్ ఆఖరికి మన స్టార్స్ టాయిలెట్లో కూడా వచ్చేసారు. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం, ఓకే, ఇవి మీ గృహోపకరణాలకి పనికొస్తాయి అని యాడ్ చేయడం ఒకటి. అలా కాకుండా మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకోండి అని చెప్పి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం. అందులో మనకి స్టార్స్ రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్ గారు, దిక్సూచి అంటే ఇండస్ట్రీలో దిక్సూచిగా ఉన్నటువంటి ప్రకాష్ రాజ్ గారు, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగల్ల, సిరి హనుమంతు, శ్రీముఖి, వర్షిణి సౌందర్యరాజన్, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, ఇలాగా మనకి not only ఈ వీళ్ళు సినిమా స్టార్లు, సీరియల్ స్టార్లు, అలాగే యాప్స్లో ఉండే కొంతమంది మనకి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని, వీళ్ళు చాలామంది దాదాపు 25 మంది పైన మొత్తం అన్నినా శోభా శెట్టి, అమృత చౌదరి, నాయని పావని, నేహా పతాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్షసాయి, భవ్య సన్నీ యాదవ్, Shyamala, tasty Teja, Rithu Chowdary and last one వచ్చేసి బండారు శేషసాయిని సుప్రీత.
ఇన్ఫ్లుయెన్సర్స్. చదివేయండి మొత్తం ఇంకేం.
25 మంది మీద మనకి అంటే హైదరాబాద్లో వివిధ స్టేషన్స్లో అవుతున్నాయి. పంజాగుట్టలో కొంతమంది అయ్యారు అండ్ మియాపూర్. మీ పంజాగుట్టలో మిమ్మల్ని చూసిన తర్వాత అసలు మీ ఇంట్రెస్ట్ లావణ్య నుంచి ఇటు మారిందా? అసలు ఏం జరుగుతోంది అసలు మీరెందుకు,
ఆవిడ మీద మాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు, first point.
I mean Lavanya మీద ఒక ఆమె మగవాళ్ళకి చేసిన అన్యాయం మీద మీ ఉక్కుపాదం, ఆ ఇంట్రెస్ట్ అంటున్నాను, ఇంకే ఇంట్రెస్ట్ కాదు నేను అనేది.
ఆఫ్ కోర్స్, అంతే అంతే.
సో ఇప్పుడు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో మీరు అప్రోచ్ అవటం నేను చూసాను.
అవును.
సో ఎందుకు అప్రోచ్ అయ్యారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పిన పేర్లలో కొంతమంది మా బిగ్ బాస్ బ్యాచ్మేట్స్ ఉన్నారు, ఫ్రెండ్స్.
ఓకే.
మామూలుగా అప్పుడప్పుడు కలిసిన వాళ్ళతోనే అంత ఫ్రెండ్షిప్ ఉంటే పగలు రాత్రి కలిసి అక్కడ ఉన్నాం.
అవును.
సో కొంత బాండింగ్ ఉంటుంది. ఎప్పుడైతే నేను ఈ న్యూస్ చూసానో అవుట్ ఆఫ్ కన్సర్న్, అరే ఏంట్రా మన వాళ్ళ పేర్లు వస్తున్నాయి అని చెప్పి, వాళ్ళు ఎప్పుడు కూడా ఇది చేశారు, ఈ యాడ్స్ చేశారు అనే విషయం నాకు ఏం తెలియదు.
హ్మ్. హ్మ్.
బట్ నేను డైరెక్ట్గా ఫోన్ చేసి అడిగాను.
హ్మ్.
ఏంటంటే వాళ్ళు కూడా కొంచెం టెన్షన్ పడిపోతా, అవును ఏంటిది ఏదో ఫేక్ న్యూస్లు అనుకుంటాను, వాళ్ళకి ఇంకా తెలియలేదు అప్పుడు.
హ్మ్.
సరే మెల్లగా ఆఫ్టర్ ఒక రాత్రి 10 గంటలకి, 17వ తేదీ రాత్రి 10 గంటలకి ఆ టైంలో ఎఫ్ఐఆర్ కాపీ ఇవన్నీ వచ్చిన తర్వాత, అవును రా అబ్బాయి జరిగింది, పెట్టారు ఎఫ్ఐఆర్ పెట్టారు అనగానే అవును, ఇంకా వెంటనే టెన్షన్ మొదలైపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేసా అమ్మో అని చెప్పి టెన్షన్ మొదలైపోయింది.
హ్మ్.
ఫస్ట్ టైం వాళ్ళ జీవితంలో పోలీసు కేసు ఎఫ్ఐఆర్లు ఇట్లాంటివి. సో బాగా భయంతో ఏం చేయాలి తెలియక, ఏం చేయాలి ఇప్పుడు అనుకునే స్టేజ్లో, సరే నేను టెన్షన్ పడకండి, అసలు ఆ సెక్షన్ చూసాను నేను, 318 అని ఉంది, ఇది అండర్ 3 years ఉన్న సెక్షన్ కాబట్టి బెయిల్ అంటే స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తారు, జనరల్గా అరెస్టులు అట్లాంటివి ఏమి ఉండవు.
హ్మ్. ఓకే.
కాకపోతే మీరు లేట్ చేసుకోకుండా తొందరగా వెళ్ళి పోలీసులు సహకరించడం వల్ల మీ మీద ఈ తీవ్రత ఉండదు, ఇమీడియట్గా స్టేషన్ బెయిల్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, అదే చేయండి అని చెప్పి నేను సజెస్ట్ చేయడం.
హ్మ్.
తర్వాత వాళ్ళు సరే అన్నారు. అప్పటికీ నాకు రావాల్సిన అవసరం లేదు, వాళ్ళు వెళ్తారు కదా, వాళ్ళు ఏం చిన్నపిల్లలు కదా, కాళ్ళు చేతులు నాకు నేను ఎత్తుకొని తీసుకెళ్ళక్కర్లేదు కదా.
హ్మ్. అవును. కార్‌లో తీసుకెళ్తే చాలు.
కానీ <laughs> అక్కడ ఏమైందంటే ఆ పంజగుట్ట పిఎస్కి రావడానికి వాళ్ళిద్దరూ రెడీగా ఉండే అదే రోజున.
హ్మ్.
ఆ టైంలో మన మీడియా సోదరులందరూ కూడా అక్కడే ఉన్నారు, దాదాపు ఒక 50-60 మంది ఉన్నారు అక్కడ.
హ్మ్.
దాంతోపాటు వీళ్ళకి పొద్దునుంచి ఫోన్లు ఫోన్లు ఫోన్లు, టీవీల్లో వాటిలో అన్నింటిలో బ్లాస్టింగ్లు, తెల్లారిందా తేజ, లేకపోతే విష్ణులో ఈ కోణం, అవి రకరకాలుగా వేసుకుంటున్నారు, ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వకపోయేసరికి ఇంకా గట్టిగా వేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్పాలి ఏం తెలియదు కదా. సో ఆ టైంలో సరే వద్దాం పోలీస్ స్టేషన్కి వద్దాం అనుకున్నా కూడా ఇంతమంది మీడియా ఉన్నారు, అసలే ఏవో తమ్ముళ్ళు పెడుతున్నారు, ఇప్పుడు వస్తే ఇంకేమవుతుంది అనే దీంట్లో సరే ప్రస్తుతం కొంత టైం అడిగి ఇప్పుడు కాస్త ఈ హడావిడంతా తగ్గాక ఓ 2 రోజుల్లో ఏదో ఒక టైంలో వస్తామని చెప్దాము అని చెప్పంటే, సరే నేను ఆ దీనికోసం అక్కడ దగ్గరలోనే ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
నేనేం చేశాను, సరే ఉండండి అని చెప్పి నేను వెళ్ళి అక్కడ మాట్లాడడానికి వెళ్ళాను.
Sekhar Basha పేరు కూడా వచ్చిందేమో అందులో అని అందరూ వెతుక్కున్నారు.
వెతుక్కొని వెతుక్కొని వెతుక్కున్నా కనబడదు అది.
ఓకే.
మీరు కోడిగుడ్డు కూడా తినని వాడిని, మీరు కనీసం కోడిగుడ్డు వేస్తారని కేక్ కూడా తినని మనిషి నేను.
ఓకే.
సో మీరు బొత్తద్దాలు పెట్టి ఎతికినా దొరకదు.
ఓకే.
సరే విషయం ఏంటంటే,
కోడిగుడ్డుకి బెట్టింగ్ యాప్‌కి అసలు సంబంధం లేదు.
కానీ కోడిగుడ్డుకి నాకు సంబంధం లేకపోయినా కోడిగుడ్డుకి ఈకలు కూడా పీకుతాను నేను.
ఓకే.
సరే.
సరే, విషయం ఏంటంటే అలా టైం అడుగుదాం అని చెప్పి నేను వెళ్ళా. అంటే నాకేంటి అంటే నేను ఆ స్టేషన్లో నేను ఒక అమ్మాయి నన్ను వేధిస్తున్న కేసు కొన్నాళ్ళ క్రితం పెట్టడంతో, సో ఆ స్టేషన్లో ఆల్రెడీ ఇంతకుముందు నేను వెళ్ళున్నాను. ఎందుకంటే ఒక అమ్మాయి మీద నేను కేసు ఫైల్ చేశాను దాంట్లో, ఇట్లా నన్ను వేధిస్తుంది అనేది ఇట్లా. సో నాకు కొంత తెలుసు కాబట్టి నేను వెళ్ళి సరే సార్ ఇది పరిస్థితి ఏం చేయమంటారు అని అడుగుదామని వెళ్ళా. నా మా నాన్న నేను ఏదో మాడిపోయిన పెసరట్టు తింటూ వెళ్ళి పోయి వస్తుంటే అప్పుడు మన మీడియా సోదరులందరూ మీరు ఎందుకు వచ్చారు, మీరు ఎందుకు వచ్చారు, వాళ్ళని సపోర్ట్ చేయడానికి వచ్చారు, వీళ్ళని సపోర్ట్ చేయడానికి, ఏం లేదండి వాళ్ళు కొంచెం ఫ్రెండ్స్ కాబట్టి కొంచెం బెదిరుకున్నారు, వాళ్ళకి కొంచెం టైం అడుగుదామని వచ్చాను అని చెప్పి.
సపోర్ట్ చేయాల్సిన అంశమే అంటారా భాష గారు?
అయ్యమ్మ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ఇది సపోర్ట్ అనుకోకండి మీరు. వాళ్ళు ఇప్పటిదాకా 11 మంది ఉన్నారు కదా దీంట్లో, ఈ 11 మందిలో అది మియాపూర్ ఎఫ్ఐఆర్, అక్కడ పంజగుట్టలో 11 మంది.
25 మంది.
ఈ 11 మందిలో ఇప్పటిదాకా పోలీసుల ముందు హాజరైంది ఎవరమ్మా?
రీతు, తర్వాత విష్ణుప్రియ, తేజ.
విష్ణు, మరి ఇంకెవరు వచ్చారు?
ఎవరు రాలేదు.
సో ఈ ముగ్గురు రావడానికి కొంత సహకారం కావాలి కదా.
హ్మ్. హ్మ్.
అందరూ ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఎందుకు రావట్లేదు? ఆ శ్యామల గారు ఉన్నారు, ఆవిడ హైకోర్టుకి వెళ్ళింది, బెయిల్ తెచ్చుకుంది, ఆవిడ అరెస్ట్ చేయడానికి లేదు.
హ్మ్.
లేకపోతే రమణ కూడా నేను నాకు యాంటిసిపేటరీ బెయిల్ ఉంది అంటారు.
హ్మ్.
సో ఆవిడ కూడా అదే ఎఫ్ఐఆర్లో ఉంది, ఆవిడ రావట్లేదు, వస్తారో రారో వాళ్ళు తీసుకొస్తారో లేదో చూడాలి.
హ్మ్. హ్మ్.
సో ఇలా అందరూ ఎవరికి వాళ్ళు తీసేసుకుని వెళ్తే ఈ కేసు ముందుకు పోయేది ఎప్పుడు?
హ్మ్.
వీళ్ళు కూడా రారు. ఆ రోజే డిస్కషన్ జరిగింది రాత్రి, అమ్మో నేను కోర్టుకి వెళ్ళినా బెయిల్ తెచ్చుకున్నా అది ఇది అనుకుంటే చాలామంది వీళ్ళకి చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, నేను మంచి లాయర్ని మాట్లాడతాను, యాంటిసిపేటరీ బెయిల్ మనం అట్లాంటివి తెచ్చేసుకోవాలి, వాళ్ళకి ఏం తెలియదు కదా బేసికలీ.
హ్మ్. హ్మ్.
బట్ నేను తెలిసిన వాడికి కొంత నేను చెప్పాను, అంత అవసరం లేదు, ఇది తక్కువ 318 సెక్షన్ కాబట్టి మీరు వెళ్ళి వాళ్ళు కోఆపరేట్ చేస్తే మీకు తగ్గుతుంది, ఆనెస్ట్గా ఉన్న విషయాలు చెప్పాలి అని.
హ్మ్.
సో ఇప్పుడు దీన్ని నేను వాళ్ళని సపోర్ట్ చేసినట్టు అనుకుంటున్నారా, లేదు వాళ్ళ ద్వారా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇప్పించడం ద్వారా ఈ పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో దీంట్లో వాళ్ళని పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా?
హ్మ్. ఓకే. మీ ఇందులోని వీళ్ళు చిన్నవాళ్ళు వెళ్ళి స్టేషన్‌కి వెళ్ళి మాట్లాడేసి, వాళ్ళు ఏదో సెటిల్మెంట్ కానీ, లేదంటే స్టేషన్ బెయిల్ కానీ తీసుకొనుండొచ్చు. ఇక్కడ రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు కూడా ఈ యాప్స్‌ని సపోర్ట్ చేశారు. ఈ యాప్స్‌లో వెనకాతల ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కాదేది కవిత కన్నడం అన్నట్టుగా యాడ్స్ ప్రమోట్ చేసేవాళ్ళు అప్రోచ్ అవుతుంటారు వాళ్ళు.
హ్మ్.
సో అగ్గిపుల్ల, కుక్కపిల్ల, సబ్బు బిళ్ళ ప్రతి దానికి యాడ్స్ చేస్తున్నారు. అదే కోణంలో సార్ ఇది కూడా చేయండి సార్ అంటే ఏంటి ఇది చేయొచ్చా అని అడుగుండొచ్చు.
హ్మ్.
ఆ లీగలే సార్, ఇదిగో వాళ్ళు చేయట్లేదు, అమితాబ్ బచ్చన్ చేస్తున్నారు, సోను సూద్ చేస్తున్నారు, ధోని చేస్తున్నారు, సో వాళ్ళ మీద ఏమి కేసులు గీసులు ఏం కాలేదు కదా, ఏమి ఎక్కడ కూడా చేసిన దాఖలాలు లేవు కదా. సో యా, ఆ క్వశ్చన్స్ కూడా వచ్చి ఉండవు, ఎందుకంటే ఆల్రెడీ ఆయన చూపించే ఇదిగో ఈయన ప్రమోట్ చేస్తున్నారు, మనం ఇలాగే చేయాలి సార్ అని అంటారు. చేసేసి ఉంటారు.
ఓకే, మీరు వయా మీడియా ఉన్నారు కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు పోలీస్ ఆఫీసర్స్ ని మీరు అడగలేదా ప్రమోట్ చేస్తున్న వాళ్ళని? ఓకే, మరి యాప్స్ సంగతి ఏంటి? యాప్స్ ని ఎందుకు అరికట్టలేకపోతున్నారు? దీని మీద ఉక్కుపాదం ఎందుకు గవర్నమెంట్ తీసుకోలేదు, చేయలేకపోతోంది? సైబర్ దీని మీద ఎందుకు ఆలోచన చేయట్లేదు? దీని గురించి ఏమైనా అడిగారా?
లేదు, అది అడగలేదు. బట్ నాకు ఒక అవగాహన ఉంది, నేను మీకు చెప్తాను. సో ఈ యాప్ కానీ ఇంటర్నెట్ కానీ అది ఇంటర్నేషనల్. ఒక వెబ్సైట్ని మీరు బ్లాక్ చేయాలంటే ఒక పర్టికులర్ టెరిటరీలో బ్లాక్ చేయొచ్చు. బట్ దానికి కూడా రకరకాల VPNలని లేకపోతే మాక్ లొకేషన్స్ అని పెట్టుకొని చేసేవి కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఇది చాలా పెద్ద, అంటే ఇంత పెద్ద ఇండియాలో అన్ని స్టేట్స్ ఒకటే పాలసీని ఫాలో అయితే కొంత ఈజీ అవుతుంది. బట్ మన రెండు స్టేట్స్ ఒక పాలసీ ఫాలో అవుతుంది. ముంబైలో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.